నమస్కారం, నేటి సూర్య న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక సెంటర్లో ఉన్నటువంటి వినయ్ చికెన్ షాప్ నందు గత రాత్రి దొంగలు పడి చికెన్ షాపులో ఉన్న డెబ్బై ఐదు వేల నగదు చోరీకి గురైనట్లు షాపు యాజమాన్యం తెలియజేసింది. షాపు వెనుక భాగం పైన ఉన్న ఏర్పాటు చేసిన జాలిని కటింగ్ చేసి షాపులోకి చొరపడి సీసీ కెమెరాలను తొలగించి దొంగలు తమ చేతివాటం చూపించారు.
ఎటు నుండి వచ్చారు మామ? వెనక నుండి వచ్చారు మామ. ఇగో.